అందరికీ నమస్కారం. క్రిప్టో వరల్డ్లోకి మరో కొత్త కాన్సెప్ట్ వచ్చేసింది. అదే RME మరియు W-Boost system. అసలు ఇది మన ఇన్వెస్ట్మెంట్స్ని ఎలా మార్చబోతోంది? దీని వెనుకున్న రూల్స్ ఏంటి? నిజాలేంటి? పదండి, ఈ కొత్త ప్రపంచాన్ని కలిసి ఎక్స్ప్లోర్ చేద్దాం.
ఇప్పుడు మన ముందున్న ప్రశ్న, ఈ కొత్త సిస్టమ్ రూల్స్ ఏంటి అని. ఇది కేవలం టెక్నికల్ క్వశ్చన్ కాదండోయ్, మన స్ట్రాటజీకి సంబంధించిన విషయం. ఈ రూల్స్ని మనం ఎంత కరెక్ట్గా అర్థం చేసుకుంటే ఈ గేమ్లో గెలవడానికి అంత మంచి అవకాశముంటుంది. సో ఒక్కో రూల్ని వివరంగా చూద్దాం. ఓకే, ముందుగా ఈ అప్డేట్కి గుండెలాంటి RME అంటే ఏంటో చూద్దాం. ఈ కొత్త పదం వెనక ఉన్న పవర్ ఏంటి?
RME అంటే Royalty Matrix Energy. సింపుల్గా చెప్పాలంటే ఇది రాయల్ట్రిక్స్ ప్రోగ్రామ్కి ఒక స్పెషల్ ఫ్యూయల్ లాంటిదనమాట. ఫ్యూచర్లో మన ఎన్ఎఫ్టీలను అప్గ్రేడ్ చేయాలన్నా, వాటి పవర్ పెంచాలన్నా ఈ RME చాలా కీలకం.
మరి ఇది ఎలా పనిచేస్తుంది? చాలా సింపుల్. మనం ఒక NFT లెవెల్ని యాక్టివేట్ చేసిన వెంటనే RME నేరుగా మన వాలెట్లోకి వచ్చేస్తుంది. మధ్యలో ఎవరు ఉండరు, ఏమీ ఉండదు. ఇది మన ఎన్ఎఫ్టీలకు ఒక పవర్ హౌస్ లాంటిది. ఫ్యూచర్లో కొత్త అవకాశాల్ని అన్లాక్ చేయడానికి ఇదే మనకు కావాల్సిన కీ అన్నమాట.
సరే, ఇప్పుడు మనం చాలా కీలకమైన, ఇంకా చెప్పాలంటే చాలామంది కన్ఫ్యూజ్ అయ్యే ఒక టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఈ కొత్త సిస్టంలో అసలైన ఓనర్షిప్ ఎక్కడుంటుంది? మన వాలెట్లోనా లేక ఎన్ఎఫ్టీలోనా?
ఈ ప్రశ్న చాలా ముఖ్యమైనది. మన వాలెట్ కేవలం ఒక పర్స్ లాంటిది అనుకుంటే మరి అసలు కంట్రోల్ ఎవరి చేతిలో ఉన్నట్టు? ఆస్తి మనదా లేక దాన్ని దాచుకున్న పర్సు మనదా? ఇది అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం.
ఈ స్లైడ్ చూస్తే మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, వాలెట్ కేవలం ఒక కంటైనర్, దాన్ని మనం మార్చుకోవచ్చు. కానీ పాస్పోర్ట్ NFT అనేది మన డిజిటల్ ఐడెంటిటీ. మన ఆస్తులు, మన టీమ్, మన ఇన్కమ్ అన్ని దాంతోనే లింక్ అయి ఉంటాయి. ఈ లింక్ పర్మనెంట్. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి.
ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. T&S, W-Boost అనేవి ఒకే స్టేషన్ నుంచి స్టార్ట్ అయినా అవి రెండూ వేర్వేరు రైల్లాంటివి. అంటే మనం ఒకే వ్యాలెట్తో రెండు వేర్వేరు ప్రోగ్రామ్స్లో, రెండు వేర్వేరు టీమ్స్తో కూడా వర్క్ చేయొచ్చు. ఇది ట్రెడిషనల్ MLM లాగా ఒకే స్ట్రక్చర్లో బంధించదు. దీన్నే మాడ్యులర్ ఆర్కిటెక్చర్ అంటారు.
ఇప్పటిదాకా అంతా బానే ఉంది. కానీ ఇప్పుడు కొంచెం సీరియస్ మ్యాటర్ మాట్లాడాలి. ఈ డిజిటల్ ప్రపంచంలో Security గురించి కొన్ని కఠినమైన నిజాలు మనం ఎదుర్కోక తప్పదు.
ఇది మనందర్నీ భయపెట్టే ప్రశ్న కదూ? ఒకవేళ మన డిజిటల్ లాకర్ కీ పోతే మన ఆస్తుల పరిస్థితి ఏంటి? దీనికి సిస్టమ్ ఇచ్చే సమాధానం చాలా స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉంటుంది.
ఈ మాటలు వినడానికి చాలా కఠినంగా అనిపించొచ్చు, కానీ ఇదే వాస్తవం. ఈ డీసెంట్రలైజ్డ్ ప్రపంచంలో మన వాలెట్ హ్యాక్ అయితే దానికి ఎవ్వరూ బాధ్యత తీసుకోరు. ఇక్కడ ప్రొటెక్షన్ గానీ సింపతి గానీ ఉండదు. బాధ్యత పూర్తిగా మనదే.
రికవరీ ఎందుకు సాధ్యం కాదు? ఎందుకంటే ఇది డీసెంట్రలైజ్డ్ సిస్టమ్. ఇక్కడ సెంట్రల్ అథారిటీ అనేది ఉండదు. అడ్మిన్లకు కూడా పాస్వర్డ్స్ రీసెట్ చేసే పవర్ లేదు. కంట్రోల్ అంతా మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఆ కంట్రోల్ కోల్పోతే ఇక అంతే సంగతులు. బాగా గుర్తుపెట్టుకోండి, మన ఎన్ఎఫ్టీని మనం కోల్పోవడానికి రెండే రెండు దారులున్నాయి. ఒకటి, మన ఇంటి తాళం చెవిని వేరే వాళ్ళకి ఇవ్వడం, అంటే మన ప్రైవేట్ కీని షేర్ చేయడం. రెండు, మన ఆస్తిని మనమే స్వయంగా వేరొకరి పేరు మీద రాయడం, అంటే ఎన్ఎఫ్టీని ట్రాన్స్ఫర్ చేయడం. ఈ రెండు తప్పులు చేయనంత వరకు మన ఆస్తి సేఫ్.
ఓకే, రూల్స్, రిస్క్స్ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు అస్సలు విషయంలోకి వద్దాం. ఈ సిస్టంలో తెలివైన నిర్ణయాలు ఎలా తీసుకోవాలి? మన స్ట్రాటజిక్ చాయిసెస్ ఏంటి?
ఇది చాలామంది అడిగే ప్రశ్న. కొత్తగా మెరిసే కారొచ్చినప్పుడు పాత కారుని ఎందుకు నడపాలి అని. అసలు W-Boost అనేది టీఎన్ఎస్కు రీప్లేస్మెంటా లేక రెండు వేర్వేరా?
ఈ రెండింటినీ పోల్చి చూస్తే టీఎన్ఎస్ అనేది ఒక స్టేబుల్, మనం ఊహించగలిగే ఇన్కమ్ సోర్స్ లాంటిది. అదే W-Boost అయితే స్పిల్ ఓవర్ లాంటి అవకాశాలతో చాలా డైనమిక్గా ఉంటుంది. ఒకటి నెమ్మదిగా స్థిరంగా వెళ్లే ప్యాసింజర్ రైలైతే, మరొకటి స్పీడ్గా వెళ్లే రేస్ కార్ లాంటిది. ఇవి ఒకదానికొకటి పోటీ కాదు, ప్యారలల్గా వెళ్లే రెండు దారులు.
ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. కొత్తగా వస్తుంది కాబట్టి అదే బెస్ట్ అని అనుకోకూడదు. తెలివైన ఇన్వెస్టర్ ఒకే దాన్మీద ఆధారపడడు. కేవలం కొత్తదాన్ని ఫాలో అవ్వడం కన్నా రెండు సిస్టమ్స్ని వాడుకుంటూ మన ఇన్కమ్ సోర్సెస్ని పెంచుకోవడమే స్మార్ట్ స్ట్రాటజీ.
ఇంకా కొన్ని ముఖ్యమైన స్ట్రాటజిక్ రూల్స్ ఉన్నాయి. లెవెల్స్ని ఆర్డర్లోనే ఒకదాని తర్వాత ఒకటే యాక్టివేట్ చేయాలి. అలాగే మన దగ్గర ఒకే పాస్పోర్ట్ ఎన్ఎఫ్టీ ఉంటే దాన్ని అమ్మేయడం అంటే మన మొత్తం డిజిటల్ బిజినెస్ని అమ్మేసినట్టే లెక్క. ఎందుకంటే మన టీమ్, మన అకౌంట్, మన ఇన్కమ్ అన్నీ ఆ ఎన్ఎఫ్టీతో పాటే కొత్త ఓనర్కి వెళ్ళిపోతాయి.
ఇక మనం ముగింపుకొచ్చేసాం. ఈ మొత్తం సిస్టమ్ నుంచి మనం నేర్చుకోవాల్సిన final and most important fact ఏంటంటే,
మొదటిది, ఇది ఎమోషన్స్కి, సింపతికి చోటు లేని ఒక మ్యాథమెటికల్ సిస్టమ్. ఇది ప్యూర్గా లాజిక్ మరియు కోడ్ మీద నడుస్తుంది.
రెండవది, ఇది ఆన్ చైన్ ఓనర్షిప్ సిస్టమ్. అంటే మన ఓనర్షిప్ అనేది బ్లాక్ చైన్ మీద చెక్కిన ఒక శాశ్వత శాసనం లాంటిది. దాన్ని ఎవరూ ఎప్పటికీ మార్చలేరు. ఇక చివరిగా అన్నిటికన్నా ముఖ్యమైనది, ఈ సిస్టమ్ మనకు పూర్తి స్వేచ్ఛనిస్తుంది. కాని గుర్తుంచుకోండి, ఆ స్వేచ్ఛతో పాటే పూర్తి బాధ్యత కూడా వస్తుంది. మన ఆస్తులకు, మన నిర్ణయాలకు, మన భవిష్యత్తుకు మనమే బాధ్యులం.
ఈ సిస్టమ్ని అర్థం చేసుకొని జాగ్రత్తగా ముందుకెళ్తే అవకాశాలు అపారం. లేదంటే జరిగే తప్పులకు సిస్టమ్ రెస్పాన్సిబిలిటీ తీసుకోదు. కాబట్టి మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. ఈ అపారమైన స్వేచ్ఛతో పాటు వచ్చే ఈ సంపూర్ణ బాధ్యతను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నామా? మనందరి ప్రయాణం విజయవంతం కావాలని ఆశిస్తూ ధన్యవాదాలు.